పచ్చి కొబ్బరితో కొబ్బరి ఉండలు చేసుకుందాం. కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని మిక్సీ పట్టుకుని తురువెళ్ళే చేసుకుందాం. దీనికి నేను పంచదార వాడుతున్నాను, బెల్లమైనా వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరితో ఉండలు చేసుకుందాం. ముందు ఇలా తురుము పెట్టుకోవాలి. కప్పు కొబ్బరికి పావు కప్పు పంచదార చొప్పున వేస్తున్నాం. మనం తినే తీపిని బట్టి వేసుకోవచ్చు. తక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. పంచదారలో అరకప్పు నీళ్ళు పోసుకుని తీగ పాకం రావాలి. పాకం ఉడకబెట్టుకుంటున్నాం. పంచదార పాకంలో అర స్పూన్ యాలక్కాయల పొడి కూడా వేసుకుందాం. పంచదార వద్దనుకున్నప్పుడు బెల్లమైనా వాడుకోవచ్చు. పంచదార తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చింది. కొబ్బరి వేసి తిప్పుకోవాలి. కొబ్బరి దీంట్లో ఉడకాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. చల్లారినాక ఇలా ఉండలు చుట్టుకుని పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు.